పోటీ నుంచి తప్పుకున్న కడియం కావ్య. kcr కు లేఖ రాసిన వరంగల్ లోక్సభ అభ్యర్థి. అవినీతి లిక్కర్ స్కామ్ తో బీఆర్ఎస్ ప్రతిష్ట దిగజారింది. జిల్లా నాయకుల సహకారం లేదు. ఈ పరిస్థితుల్లో పోటీ చేయాలనే ప్రకటన. బీఆర్ఎస్ కు ఆ పార్టీ వరంగల్ లోక్సభ అభ్యర్థి కడియం కావ్య షాక్ ఇచ్చారు. ఎన్నికల రేసు నుంచి తప్పుకుంటున్నానని kcr కు గురువారం లేఖ రాశారు. అవినీతి వ్యవహారాలు పార్టీ ప్రతిష్టను దిగజార్చాయని, వరంగల్లో పార్టీ నేతల మధ్య సమన్వయం లేదని ఆమె తన లేఖలో పేర్కొన్నారు. ఇగో అమ్మ వీళ్ళు ఈ వీడియో కనపడట్లేదే, ఒక వీడియో పెడతా. మరి revanthreddy వీళ్ళని ఉద్దేశించి తిట్టిండో నాకు తెలియట్లే, కానీ వీడియో కోసం వెయిట్ చేస్తున్నా. ఎంత ఘోరమైన పరిస్థితి వీళ్ళదంటే. రైట్, ఇక పెడుతున్నా చూడు ఒకసారి. మరి ఒకసారి సెకండ్ పేజీ పోదాం. ఫస్ట్ సెకండ్ పేజీ పోతే మనకు అర్థమైంది. ఏది ఇది చూద్దాం. ఇక కాంగ్రెస్ పునరేకీకరణ. దీపాదాస్ మున్షి రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన రంజిత్ రెడ్డి. ఇది ఎక్కడిది? దాని ఫైల్ పాతది ఇది. గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా పనిచేసి ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా ఉన్న సుమారు 9 మంది నేతలు కాంగ్రెస్ లో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. వీరిలో కొంతమంది ఇప్పటికే పిసిసి చీఫ్ సీఎం revanthreddyతో భేటీ అయ్యారు. Return to home. Telangana రాష్ట్ర ఏర్పాటుకు ముందు కాంగ్రెస్ లో హవా నడిచింది. ఇప్పుడు బీఆర్ఎస్ లో బీజేపీలో ఉన్న నాయకులు, మెజార్టీ లీడర్లు కాంగ్రెస్ లో ఎదిగిన వాళ్ళే. కాగా తెలంగాణ ఏర్పడి అధికారంలో వచ్చాక కాంగ్రెస్ నేతలు నయానో భయానో బీఆర్ఎస్ లో చేర్చుకున్నారు. ఈ క్రమంలో ఏకంగా కాంగ్రెస్ ఎల్పీని చీల్చి టీఆర్ఎస్ లో విలీనం చేసుకున్నారు. ఓవైపు కాంగ్రెస్ పై kcr చేస్తున్న దాడి, మరోవైపు రాజకీయ భవిష్యత్తు ఉండదన్న భయంతో చాలా మంది కాంగ్రెస్ ను వదిలి గులాబీ కండువా కప్పుకున్నారు. ఇప్పుడు వీళ్ళంతా తిరిగి కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు మంత్రిగా పనిచేసి ప్రస్తుత ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఇటీవల బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ తిరిగి వచ్చారు. సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా లోక్సభ ఆయన పోటీ పడుతున్నారు. పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ బోర్లకుంట వెంకటేష్ కూడా కాంగ్రెస్ లోకి తిరిగి వచ్చారు. ఈయన రాజకీయ జీవితం కాంగ్రెస్ లోనే ప్రారంభమైంది. కాంగ్రెస్ అభ్యర్థిగా కల్వకుర్తిలో ఎన్టీఆర్ ని ఓడగొట్టిన చరిత్ర సృష్టించిన మాజీ మంత్రి చిత్తరంజన్ దాస్ కొన్నాళ్ళ కింద బీజేపీలో చేరారు. ఇటీవల ఆయన కాంగ్రెస్ లోకి వచ్చారు. 2014 కాంగ్రెస్ నుంచి ముదోల్ ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత బీఆర్ఎస్ లో మారిన విఠల్ రెడ్డి కాంగ్రెస్ లోకి తిరిగి వచ్చారు. మొన్నటి ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి రామారావు పటేల్ ఆయనను ఓడించారు.
ఇదే ఈ మ్యాటర్ జూమ్ చేస్తున్నాను నేను చెప్తున్నప్పుడు. వచ్చే వాళ్ళ లిస్టు పెద్దదే. అబ్బో ఎంతమంది ఉన్నారు. అధికారం అయితే ఎవడైనా వస్తాడు, ఎందుకంటే ఇప్పుడు అధికారం ఉందిగా. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే కాంగ్రెస్ వాళ్ళు కష్టపడ్డరు, అంటే ఇప్పుడు కాంగ్రెస్ గెలవాలి లేకపోతే చేయాలి అది అని చెప్పి మాయ ముచ్చట్లు చెప్తారు. ఇప్పుడు ఆ కాంగ్రెస్లో కార్యకర్తలు 10 ఏళ్ళు కష్టపడ్డారు కాబట్టి ఇప్పుడు ఎవడైనా వస్తాడు, పంది అయినా వస్తుంది, కుక్క అయినా వస్తుంది, నక్క అయినా వస్తుంది, ఎవడైనా వస్తాడు. ఇలా బుచ్చాలి పీకేదే ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారం రాకముందు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు వస్తే మంచిగా మెచ్చుకుందరు, నేను కూడా ఒప్పుకుంటా, ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. కానీ ఇవాళ అధికారం వచ్చింది కాబట్టి మళ్ళా జై రేవంత్ జై వీడే కదా. నిన్న మొన్న సీఎం రేవంత్ మన మాజీ సీఎం kcr కాడ కూర్చొని ఆయనను జడగొట్టి ఆయన నాశనం చేసింది వీలే కదా. ఇగో మళ్ళా kcr కార్యపురుషుడు kcr లాగానే revanthreddy గది పడుతున్నట్టుంది. ఆలోచించుకోవా రేవంత్ గారు, ఎందుకంటే ఆయన ఉండి అధికారం అనుభవించి ముండమోపిర్రు, మళ్ళీ వీడికి వచ్చి నిన్ను కూడా అట్నే చేస్తారు. కాంగ్రెస్ను వీడి తిప్పలు. 10 ఏళ్ళు ప్రతిపక్ష కాంగ్రెస్ లో ఉండి kcr పై కొట్లాడి చివరి నిమిషంలో ఆయన గూటికి చేరిన కొందరు పరిస్థితి దారుణంగా తయారైంది. పొన్నాల లక్ష్మయ్య, నాగం జనార్దన్ రెడ్డి, సుధాకర్, పీజేఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి, మానవతరాయ్, గద్వాలకు చెందిన కుర్వ విజయ్ కుమార్, జిట్ట బాలకృష్ణ రెడ్డి వంటి లీడర్లు అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ ను వీడి గులాబీ కండువా కప్పుకున్నారు. ఇందులో కొంతమంది టికెట్లు రాక అసంతృప్తితో బీఆర్ఎస్ లో చేరగా కొంతమంది అసలు కాంగ్రెస్ భవిష్యత్తు లేదని భావించారు. వాళ్ళ అంచనాలు రావడంతో పాటు ఇప్పుడు బీఆర్ఎస్ లో సరైన గుర్తింపు లేదని ఇబ్బంది పడుతున్నారు. మరి కాంగ్రెస్ పోకముందే చూసుకోవాలి కదా ఇదంతా. కాంగ్రెస్కు పోకముందుకే ఇవన్నీ చూసుకోవాలి మీరు. ఇప్పుడు సారీ మన బీఆర్ఎస్కి పోముందుకే ఇప్పుడు నయానో భయానో ఇబ్బంది ఉంటుంది. ఇక చూడు.